City India News Telugu.
Welcome to City India News. Mahabubnagar రాష్ట్ర స్థాయి ప్రజావాణి ద్వారాఅందిన ఫిర్యాదుల పరిష్కారానికి అత్యంత ప్రాధాన్యతనివ్వాలని జిల్లా కలెక్టర్ జి.రవినాయక్ జిల్లా అధికారులను ఆదేశించారు. ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా సోమవారమైన సమీకృత జిల్లా అధికారుల కార్యాలయ భవన సముదాయంలోని సమావేశ మందిరంలో ప్రజల వద్ద నుంచి ఫిర్యాదులు స్వీకరించారు. ఈ సోమవారం సైతం భూములకు సంబంధించిన ఫిర్యాదులు, ఇతర అంశాలకు సంబంధించిన ఫిర్యాదులు వచ్చాయి. అధికారులు ఫిర్యాదులను ఎప్పటికప్పుడు పరిష్కరించాలని కలెక్టర్ ఆదేశించారు. ఫిర్యాదులను స్వీకరించిన అనంతరం జిల్లా కలెక్టర్ వాటిని సంబంధిత అధికారులకు ఎండార్స్ చేస్తూ వాటి పరిష్కారానికి చర్యలు తీసుకోవాల్సిందిగా ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా మండల స్థాయిలో ఉండే సమస్యలకు సంబంధించి సంబంధిత తహసీల్దార్లు, ఎంపీడీఓలతో మాట్లాడుతూ ఫిర్యాదులపై చర్యలు చేపట్టాలని అన్నారు. ముఖ్యంగా ప్రజా పాలన ద్వారా స్వీకరించిన డేటా ఆన్లైన్ నమోదు నాణ్యతగా ఉండాలని, ఎట్టి పరిస్థితుల్లో తప్పులకు ఆస్కారం ఇవ్వొద్దని తెలిపారు. ప్రతిరోజు ఉదయం త్వరగా డేటా నమోదు చేసి సాధ్యమైనంత త్వరగా పూర్తి చేసేలా ఆపరేటర్లను ఆదేశించాలని అన్నారు.
అడిగిన కానీ ఇంకా అది పోయింది.
ఎంఆర్ఓ తహసీల్దార్ గండి.